దేశానికి సేవ చేయడానికి 20 ఇయర్స్‌లో వెళ్ళాడు అంటే, ఇప్పుడు 23 అంటే తను 3 ఇయర్స్ సర్వీస్ ఉంది కాబట్టి 20 ఇయర్స్‌లోనే వెళ్ళుంటాడు. ఎంత మెచ్యూరిటీతో ఉన్నాడు అసలు ఆ అబ్బాయి. అందుకే దేశానికి సేవ చేయడానికి ఎంచుకున్నాడు. తర్వాత వాళ్ళ మమ్మీ వాళ్ళు చెప్పినట్టు చదువుకున్నాడు. తర్వాత తన ప్యాషన్ గురించి ఇప్పుడు ఇలా బిగ్ బాస్‌కి తను ఒకటి చూసారా, మనం మామూలుగా హ్యూమన్ బీయింగ్స్ ఎట్లుంటారంటే, ఏదన్నా ఒక ఇప్పుడు సాఫ్ట్‌వేర్ అనుకో, సాఫ్ట్‌వేర్ స్టడీస్ అవ్వంగానే ట్రై చేస్తారు. రాకపోతే ఇంకా వేరే జాబ్స్ చూసుకో, సాఫ్ట్‌వేర్‌కో వచ్చినా రాకున్నా ట్రై చేస్తూనే ఉంటారు కొంతమంది. అందరూ కాదు, కొంతమంది. అలా కొంతమంది సినిమా పిచ్చోళ్ళు ఉన్నప్పుడు హీరో రావాలనుకుంటారు. హీరోగానే ట్రై చేస్తుంటారు. ఏదైనా సైడ్ క్యారెక్టర్స్ చిన్న చిన్నవి వస్తే చేయరు. అట్లా కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ మైండ్ సెట్‌తో ఉంటారు కదా! మన కళ్యాణ్ అయితే ఇక్కడ ఎక్కడ టైం వేస్ట్ చేసుకోలేదండి. స్టడీస్ ఇన్ టైంలో స్టడీస్ కంప్లీట్ చేశారా, వాళ్ళ మమ్మీ వాళ్ళ నాన్న చెప్పినట్టు ఆర్మీకి వెళ్ళారా, తర్వాత అక్కడ సర్వైవ్ అయిన తర్వాత అక్కడ జాబ్ వదిలేసి రాలేదు, అక్కడ పర్మిషన్ తీసుకొని ఒక షోకి ఇలా వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంది అనేసి ఒక ప్యాషనేట్తో వచ్చాడు. ఇప్పుడు తన ఫైనల్ డెసిషన్. ఈవెన్ ఇప్పుడు కూడా తన హీరో అయినప్పటికీ కూడా ఎక్కడ సినిమా ఛాన్సులు ఉంటే అక్కడ వచ్చేసి ఒక షెడ్యూల్ అంతా ఫినిష్ చేసుకునేసి తర్వాత ఇంకా ఆర్మీకి వెళ్ళి సేవ్ చేస్తాడని అనుకుంటున్నాను. But end of the day తను బయటకు వచ్చిన తర్వాత తన బిజీ బిజీ షెడ్యూల్స్ ఎలా అయితే ఉంటాయో దాన్ని బట్టి ఫాలో అవుతారు. అండ్ చాలామంది డైరెక్టర్స్ అయితే తనూజ కళ్యాణ్ హీరో హీరోయిన్గా పెట్టి short movies, web series, movies తీయాలని అయితే చాలామంది వెయిట్ చేస్తుంటారు నాకు తెలుసు. ఎందుకంటే they are perfect made for each other లాగా ఉన్నారు. వాళ్ళ అండర్స్టాండింగ్ వే కావచ్చు, కెమిస్ట్రీ. నాకు సార్ పాటకి డ్యాన్స్ చేశారు చూడండి, అది అబ్బా ఎన్నిసార్లు చూసినా చూడాలని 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 అనిపిస్తుంది. వాళ్ళిద్దరు పెయిర్ అంత బాగుంది. ఇంకా వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎప్పుడు వచ్చినా, ఈవెన్ వాళ్ళు చిన్న చిన్న కొట్లాడుతున్నా కూడా స్క్రీన్కే అందం వచ్చినట్టు చాలా బాగా అనిపిస్తుంది. చూసే వాళ్ళకి అసలు రెండు కళ్ళు చాలా అనిపిస్తుంది. అండ్ బన్నీ గారి గురించి ఇప్పుడు 50,000 ఇచ్చే దాంట్లో తనూజ బన్నీ గారు is deserve to be take 50,000 అన్నప్పుడు బన్నీ గారు thanks చెప్పడం కావచ్చు, అండ్ సుమన్ అన్న కూడా స్టాండ్ తీసుకోవడం కావచ్చు, సూపర్ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు సంజనా గారు ఇమాన్యుయల్తో తప్ప వేరే వాళ్ళతో మాట్లాడట్లేదు లేదు ఇన్ the sense అంత ఆమె గిల్లి గిల్లి వదిలేస్తుంటుంది అందరినీ, మనసు చూక్కుమంటుంది అందరికీ. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఒకసారి కాకుండా ఒకసారి ఏదన్నా అంటే మనం మర్చిపోవడానికి టైం పడుతుంది కదా, అట్లాంటప్పుడు ఆమె మరీ పర్సనల్గా ఇన్వాల్వ్ అయ్యి గుచ్చుతూనే ఉంటుంది, గుచ్చుతూనే ఉంటుంది. అందుకనేసి ఇంకా ఎవరికైనా కూడా కోపం వస్తూనే ఉంటుంది. అదిగాక తను ఎట్లా అంటే కారం మీద పుండు చల్లినట్టు, పుండు మీద కారం చల్లినట్టు ఎప్పుడు ఎవరినో ఒకరిని అంటూనే ఉంటుంది. ఈ ఇమాన్యుయల్కి తనకు ఎట్లా సెట్ అయిందంటే ఇద్దరివి సేమ్ మెంటాలిటీ స్ట్రాటజీస్ కదా, ప్లేయర్స్ ప్లేయర్స్.